ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఆనంద వాళ్ళ షాప్కి ఇటు శరణ్య, అనన్య ఇద్దరు కలిసి వస్తారు. అయితే షాప్లో అక్కడ ఇటు ఆనంద, లీలావతి, ఇక వీళ్ళిద్దరు హస్బెండ్స్ రాజేశ్వరరావు అలాగే కోటేశ్వరరావు కూడా ఉంటారు. ఇక ఇక అనన్య అంటుంది, ఆంటీ నమస్తే అని చెప్పి మాట్లాడతారు. మీ అబ్బాయితో మాట్లాడచ్చా ఆంటీ అని చెప్పి అనన్య అంటుంది. ఇక అప్పుడే అటువైపుగా వస్తూ ఉంటాడనమాట దర్శన్. ఇటుగా అక్కడే దూరంగా సమీర అబ్జర్వ్ చేస్తూ, ఏంటి ఈ దర్శన్తో ఏం మాట్లాడాలి వీళ్ళు, ఎందుకు వచ్చినట్టు అని చూస్తూ ఉంటుంది సమీర. ఇక దర్శన్ రాగానే అనన్య ఇలా అంటూ ఉంటుంది అందరి ముందు, శరణ్య వచ్చి తనకి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పిందట కదా, తనకి బదులుగా నన్ను చేసుకోమని మిమ్మల్ని అడిగిందట కదా అని చెప్పి ఇలా అంటూ ఉంటే అవును అని చెప్పి దర్శన్ తలూపుతూ ఉంటాడు. కానీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు కూడా ఇష్టం లేదు అని చెప్పి అనన్య చెప్పడంతోని ఇక అక్కడున్న ఆనంద షాక్లో చూస్తూ ఉండిపోతుంది. ఇక ఇటు పక్క దర్శన్ అటు సమీరా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. ఇక సమీరా ఇలా అనుకుంటుంది మనసులో, ఈ అమ్మాయికి కూడా దర్శన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అమ్మయ్య అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. కానీ ఆనంద కుటుంబం మాత్రం చాలా షాక్ అవుతారు. ఒక సమీరా, దర్శన్ తప్ప అందరూ బాధగా చూస్తూ ఉంటారు.